పూబంతుల వన్నెలతో వెలిగే బృందావనమే, రాధా నువ్వు తాకితే రాగాల రాగమే. మల్లెల గంధమేల, మృదువైన మోమేల, కన్నుల మాటలతో అలసిపోయే కమలాలు. కృష్ణుడే కన్నుల పండుగ, కరుణామయ సత్యం, రాధికే ప్రేమ స్వరూపం, రాగమల్లె శక్తం. అడుగు ముందేసినాడో అడవిలో అలవోకగా, ఆమె హృదయం తాకే అలివేల లయగా. పూల పతంగుల పాదాల వద్ద పడిపోయే, ప్రేమ పరిమళమే పరవశంగా పొంగిపోయే. రాధా మనసులో రాసుకున్న శ్యాముని స్మితం, అది భక్తికి బంగారు అక్షరం అనంతమైన గీతం. గోపికల గానమే గిరిగిరి ప్రేమ సాగరమే, రాసలీల రాగమే రమణీయ విహారం. కృష్ణ చిరునవ్వుల్లో సృజనైన పసిడి కాంతి, రాధ దృష్టిలో దాగి ఉన్న భక్తి ప్రేమ జ్యోతి. మీలాంటి ప్రేమకు లోకంలో లేదు సాటి, భక్తిలో మెరుస్తుంది మీ బంధపు గాథ. నవ్వుల్లో నీలాలు, నయనాల్లో నీరాజనాలు, రాధాకృష్ణుల ప్రేమే జగానికి జీవనాధారం. రచన మీ Pulla Ramanjaneyulu. Like, subscribes, share please.